ముఖంపై చేదుగా మాట్లాడేవారు ఎప్పుడు మోసం చెయ్యరు. భయపడవలసింది తీయగా మాట్లాడేవారితోనే. మనసులో అసూయ పెంచుకుంటారు, సమయం వచ్చినప్పుడు మారిపోతారు. అద్దం బలహీనమైనదే, కానీ నిజాన్ని చూపించడంలో ఎప్పుడూ భయపడదు మిత్రమా. విషం పనిచేసినంత వేగంగా ఔషధం పనిచేయదు. అబద్ధాన్ని నమ్మినంత వేగంగా జనం నిజాన్ని నమ్మరు. జీవితంలో ఓడిపోయే వ్యక్తులు ఇద్దరు. ఒకరు ఎవరి మాట వినకుండా ఓడిపోతారు, ఒకరు అందరి మాట వింటూ ఓడిపోతారు. ఎవరి మాట విన్నా చివరకు ఆలోచన నీదైనప్పుడే నీ జీవితానికి విజయం. పుట్టినప్పుడు పేరు ఉండదు, ఊపిరి మాత్రమే ఉంటుంది. మరణించినప్పుడు ఊపిరి ఉండదు, పేరు మాత్రమే ఉంటుంది. ఈ రెండిటి మధ్య ఉన్నదే జీవితం. ఊపిరి ఎలాగో నిలుపుకోలేము, కనీసం పేరైనా నిలుపుకుందాం మిత్రమా. అడిగితే ఇచ్చేదానిలో ఆనందం ఉంటుంది, అడగకుండా ఇచ్చేదానిలో ప్రేమ ఉంటుంది. పదే పదే అడిగి తీసుకునే దానిలో కష్టం ఉంటుంది. అది బంధమైన వస్తువైనా మిత్రమా. జీవితంలో ప్రతిరోజు విలువైనదే. మంచి రోజు ఆనందమవుతుంది, చెడు రోజు అనుభవం అవుతుంది. కష్టమైన రోజు పాఠంగా మారుతుంది, ఇష్టమైన రోజు జ్ఞాపకంగా మిగులుతుంది మిత్రమా. చెట్టు కొమ్మపై కూర్చున్న పక్షి కొమ్మ కదిలినా భయపడదు. ఎందుకంటే అది కొమ్మను నమ్ముకోదు, తన రెక్కలను నమ్ముకుంటుంది. కర్మల మీదే దాని ఫలితాలు ఆధారపడి ఉంటాయి. తుమ్మ చెట్టుకు ఎప్పటికీ మామిడి పండ్లు కాయవు. మనిషికి నిజమైన ఆనందం లభించేది కేవలం వారి ఆలోచనలో మాత్రమే. దృశ్యం మబ్బుగా ఉండవచ్చు, కానీ లక్ష్యం కాదు. దశ చెడ్డదిగా ఉండవచ్చు, కానీ జీవితం కాదు మిత్రమా. 100 మంది 100 రకాలు చెప్తారు, అవన్నీ పట్టించుకొని ప్రశాంతతను కోల్పోవద్దు. నీ అంతరాత్మ చెప్పింది చెయ్యి, ఎందుకంటే అది నిన్ను ఎప్పుడూ మోసం చెయ్యదు. భయపడుతూ కూర్చుంటే బ్రతకలేవు. తప్పో ఒప్పో చేసి చూడు. గెలుపైతే నిన్ను ముందుకు నడిపిస్తుంది, ఓటమి పాలైతే తర్వాత ఏం చేయాలో నేర్పిస్తుంది. కొన్నిటిని చూసి కొన్నిటిని ఓర్చుకో, కొందరిని చూసి నేర్చుకో. ఎంత మనవాళ్ళు అనుకున్నా ఎవరు ఏ క్షణం ఎలా మారుతారో ఎవరికీ తెలియదు కదా. నీ అవసరం ముగిసిన చోట నీకు ఇచ్చే గౌరవం ముగుస్తుంది. అర్థం చేసుకొని అడ్డు తప్పుకోవాలి, కానీ అందని బంధాల కోసం ఆరాటపడకూడదు. ఎదుటి వ్యక్తి నిన్ను గౌరవించలేదని బాధపడకు, నీకు మర్యాద ఇవ్వలేదని ఆవేశపడకు. నిన్ను గౌరవించే అర్హత అతనికి లేదని తెలుసుకో. నీకు మర్యాద ఇచ్చేంత సంస్కారం అతనికి రాలేదని అర్థం. యుద్ధం మొదలయ్యింది. నా వెనుక ఎంతమంది ఉన్నారని దుర్యోధనుడు చూశాడు. నా వెనుక ఎవరున్నారని అర్జునుడు చూశాడు. బలగాన్ని నమ్ముకున్నవాడు ఓడిపోయాడు. భగవంతుని నమ్ముకున్నాడు గెలిచాడు. ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఒకటుంది. భగవంతుడు ఎప్పుడూ ప్రత్యేకంగా బలాన్నివ్వడు. మన బలాన్ని మనకు గుర్తు చేస్తాడు. అరగదీసినంత మాత్రాన గంధపు చెక్క పరిమళం పోదు. చెడు నిందలు పడినంత మాత్రాన ఒక మంచి మనిషి గుణం పోదు. పలికే ప్రతి పలుకును జాగ్రత్తగా ఆలోచించి పలకండి. ఎందుకంటే వినేవారి మీద వాటి ప్రభావం పడుతుంది, మంచిగా లేదా చెడుగా.